రాష్ట్రాలు పంపే బిల్లులపై నిర్ణయం తీసుకునేందుకు రాష్ట్రపతి, గవర్నర్కు కోర్టులు గడువు ఎలా నిర్దేశిస్తాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రశ్నించారు. రాష్ట్రపతి లేదా గవర్నర్కు రాజ్యాంగం ఇచ్చిన అధికారాలను సుప్రీంకోర్టు తన సొంత అధికారాలతో ఎలా భర్తీ చేయగలదని అడిగారు. రాష్ట్రాలు పంపే బిల్లులను రాష్ట్రపతి, గవర్నర్ గరిష్టంగా మూడు నెలల్లోగా ఆమోదించడమో తిప్పి పంపించడమో చేయాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలపై ఈ మేరకు రాష్ట్రపతి అత్యున్నత న్యాయస్థానానికి పద్నాలుగు కీలక ప్రశ్నలు సంధించారు.
అసెంబ్లీలు ఒకటికి రెండుసార్లు ఆమోదించిన బిల్లులకు గవర్నర్ల ఆమోదం తెలపకుండా కాలయాపన చేయటం, రాష్ట్రపతి పరిశీలనలో ఉన్న బిల్లులు సైతం తీవ్ర జాప్యానికి గురికావటంపై సుప్రీంకోర్టు ఇటీవల సంచలన నిర్ణయం వెల్లడించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ అంశంలో గవర్నర్తో పాటు రాష్ట్రపతికి గడువు విధించింది. తమిళనాడు శాసనసభ ఆమోదించిన పది బిల్లులను గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదించకుండా తన వద్దే అట్టిపెట్టుకోవటం సరికాదని ఈ ఏడాది ఏప్రిల్లో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దీనికి సంబంధించి నాలుగు వందల పదిహేను పేజీల తీర్పు వెలువరించింది. రాష్ట్రాలు పంపే బిల్లులను రాష్ట్రపతి, గవర్నర్ గరిష్టంగా మూడు నెలల్లోగా ఆమోదించడమో తిప్పి పంపించడమో చేయాలని నిర్దేశించింది. బిల్లులను రాష్ట్ర ప్రభుత్వానికి వెనక్కి పంపిస్తే అందుకు కారణాలను జతచేయాలని తెలిపింది. ఈ తీర్పు తర్వాత కూడా గవర్నర్లు బిల్లులపై జాప్యం చేస్తుంటే రాష్ట్రాలు నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చని, గవర్నర్ల నిష్క్రియాపరత్వం న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందని స్పష్టం చేసింది. ఆర్టికల్ నూట నలభై రెండు ద్వారా అలాంటి సంపూర్ణ అధికారం సుప్రీంకోర్టుకు ఉందని Justice J B Pardiwala, Justice R Mahadevan ధర్మాసనం తేల్చి చెప్పింది. దీనిపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తాజాగా స్పందించారు. రాజ్యాంగంలో అలాంటి నిబంధనేదీ లేనప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు. ఆర్టికల్ నూట నలభై మూడు కింద ఉన్న ప్రత్యేక అధికారాలను వినియోగించుకుని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై రాష్ట్రపతి మొత్తం పద్నాలుగు కీలక ప్రశ్నలు సంధించారు. ఆర్టికల్ రెండు వందల కింద బిల్లు గవర్నర్కు సమర్పించినప్పుడు ఆయనకున్న రాజ్యాంగ ఎంపికలు ఏమిటి అని రాష్ట్రపతి అడిగారు. ఆయా బిల్లులపై గవర్నర్కు ఉన్న అన్ని ఎంపికలను వినియోగించుకునేటప్పుడు మంత్రిమండలి సలహా సహాయానికి గవర్నర్ కట్టుబడి ఉండాలా అని పేర్కొన్నారు. గవర్నర్ రాజ్యాంగ విచక్షణ ఉపయోగం న్యాయపరంగా పరిశీలించదగినదేనా అని ప్రశ్నించారు. ఆర్టికల్ రెండు వందల కింద గవర్నర్ చర్యలకు సంబంధించి న్యాయ సమీక్షకు ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటి అడ్డంకిగా ఉందా అని ప్రశ్నించారు. గవర్నర్ అధికారాల వినియోగానికి రాజ్యాంగంలో నిర్దేశిత సమయ పరిమితి విధానం లేనప్పుడు న్యాయ ఉత్తర్వుల ద్వారా సమయ పరిమితులను విధించవచ్చా అని ప్రశ్నించారు. ఆర్టికల్ రెండు వందల ఒకటి కింద రాష్ట్రపతి రాజ్యాంగ విచక్షణ ఉపయోగం న్యాయపరంగా పరిశీలించదగినదేనా అని అడిగారు. రాష్ట్రపతి అధికారాల వినియోగానికి రాజ్యాంగంలో నిర్దేశిత సమయ పరిమితి విధానం లేనప్పుడు ఆర్టికల్ రెండు వందల ఒకటి కింద రాష్ట్రపతి విచక్షణ వినియోగం కోసం న్యాయ ఉత్తర్వుల ద్వారా సమయ పరిమితులను విధించవచ్చా అని ప్రశ్నించారు. గవర్నర్ ఒక బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం లేదా ఇతరత్రా రిజర్వు చేసినప్పుడు రాష్ట్రపతి ఆర్టికల్ నూట నలభై మూడు కింద సుప్రీంకోర్టు సలహా కోరాలా అని అడిగారు. ఆర్టికల్ రెండు వందలు, రెండు వందల ఒకటి కింద గవర్నర్, రాష్ట్రపతి తీసుకునే నిర్ణయాలు చట్టం అమల్లోకి రాకముందే అవి న్యాయపరంగా పరిశీలించదగినవా అని ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టును ప్రశ్నించారు. ఒక బిల్ చట్టం కాకముందే దాని కంటెంట్పై కోర్టులు ఏ విధంగానైనా న్యాయ నిర్ణయం చేయడం అనుమతించదగినదేనా అని ప్రశ్నించారు.
ఆర్టికల్ నూట నలభై రెండు కింద రాష్ట్రపతి, గవర్నర్ రాజ్యాంగ అధికారాల వినియోగం ఆదేశాలకు ప్రత్యామ్నాయాలు ఉన్నాయా అని అడిగారు. ఆర్టికల్ రెండు వందల కింద గవర్నర్ ఆమోదం లేకుండా శాసనసభ చేసిన చట్టాన్ని అమల్లో ఉన్న చట్టంగా పరిగణిస్తారా అని ప్రశ్నించారు. ఏ కోర్టు బెంచైనా తన ముందు ఉన్న కార్యకలాపాల్లో ఏదైనా రాజ్యాంగ వివరణకు సంబంధించిన ముఖ్యమైన చట్టమైతే దాన్ని కనీసం ఐదుగురు న్యాయమూర్తుల బెంచ్కు సూచించడం తప్పనిసరి కాదా అని అడిగారు. ఆర్టికల్ నూట ముప్పై ఒకటి కింద సూట్ ద్వారా తప్ప కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదాలను పరిష్కరించడానికి సుప్రీంకోర్టు ఇతర అధికారాలను ఉపయోగించడాన్ని రాజ్యాంగం నిషేధిస్తుందా అని ప్రశ్నించారు. ఈ ప్రశ్నలపై సుప్రీంకోర్టు తమ అభిప్రాయాలను తెలియజేయాలని రాష్ట్రపతి అడిగారు. ఈ అంశంపై నూతనంగా సీజేఐగా బాధ్యతలు చేపట్టిన జస్టిస్ గవాయ్ త్వరలోనే రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం.